Hi friends, welcome to Varsha YT channel YouTube channel. Gudekal గ్రామం నల్లయ్య గారు, గుడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత అండి ఇవి. ఆరుపళ్ళు విభాగంలో ఉన్న ఈ జత ఇవి. కొత్తగా కొనుగోలు చేశారండి వీటిని. ఎనగండ్ల నాగప్ప దగ్గర నుంచి, ఎనగండ్ల గ్రామం బాయికరటి బోడన్న గారి దగ్గర నుంచి అక్షరాల 14 లక్షలు కొనుగోలు చేశారు ఈ జత ఇవి. మొదటిసారిగా తొలిసారిగా ఇక్కడ ఒంగోలు జాతి గుడేకల్ నల్లయ్య గారు కొనడం జరిగింది వీటిని. ఈ గిత్తలని ఆరు పళ్ళు గిత్తలండి ఇవి.
బండి.